నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 64. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఆ అమ్మాయి నవ్వుతూ ఆది వైపు చూస్తుంటే క్వశ్చన్ మార్క్ వేస్తూ చూస్తున్నాడు అతను. సార్ మీరే కదా? ఆమె నవ్వుతూ ఎగ్జైటింగ్గా అంటుంటే సారా ఎవరంటుంది అని ఆది అటు ఇటు చూస్తున్నాడు. మిమ్మల్ని సార్, మీరు ఆదిత్య సార్ కదా అని అడిగింది. యా, నేను మీకు తెలుసా అడిగాడు అనుమానంగా చూస్తూ. ఎస్ సార్, నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసు. మీ డ్యాన్స్కి నేను పెద్ద ఫ్యాన్ని. నేను మీ కాలేజే. మీరు ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నేను first year. Abhimanyu sir, Nikhil sir, Uday sir, మీ ఫ్రెండ్స్ ఫోర్ గ్యాంగ్కి మేమంతా ఫ్యాన్స్. మీరు యాన్యువల్ డేకి డ్యాన్స్ రిహార్సల్ చేస్తుంటే నేను రోజు చూసేదాన్ని. ఆ అమ్మాయి గ్యాప్ ఇవ్వకుండా గడాగడా మాట్లాడుతుంటే నీరసం వచ్చేసింది ఆదికి. ఓ అలాగా అన్నాడు. సారీ సార్, మిమ్మల్ని సరిగ్గా చూడకుండా అంకుల్ అన్నాను, I'm really sorry అని ఆది చేయి పట్టి ఊపేస్తుంటే మెల్లిగా మిగిలిన ఎముకలు కూడా విరిగిపోతాయి అని ఆది అనేసరికి సారీ సార్ అని టక్కున అతని చెయ్యి వదిలేసింది. If you don't mind మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా సార్? చొరవగా అతని పక్కన కూర్చుంది. అడగొచ్చు, ఒక విషయం ఏంటి వందైనా అడగొచ్చు, కానీ ఒక కండిషన్. కండిషనా? ఏంటి సార్ అది? నవ్వుతూ అడిగిన అమ్మాయికి ముందు సార్ అని పిలవడం ఆపేయండి మేడం అని బదులిచ్చాడు ఆది. ఆ అమ్మాయి చిన్నగా నవ్వి, మీరు సీనియర్ కదా, రెస్పెక్ట్ లేకుండా ఎలా పిలవగలను సార్? అండ్ నా పేరు మేడం కాదు కృతిక, అందరూ కృతి అంటారు అంది. కృతి నైస్ నేమ్. ఇంతకీ ఏమడగాలనుకుంటున్నావు? అది మీరు కాలేజ్లో ఉన్నప్పుడు చాలా బాగుండేవారు కదా, ఇప్పుడెందుకు ఇలా అయ్యారు? సరిగ్గా తినట్లేదా? కృతి మాటలకు చిన్నగా నవ్వి, అవును కటిక పేదరికంలో ఉన్నాను, తినడానికి తిండి లేదు అని ఆది అంటుంటే బ్లాంక్గా అతని వైపే చూస్తుంది కృతి. ఫోన్ మాట్లాడడం అయిపోయి ఆది వైపుగా వచ్చిన ఉదయ్ వీళ్ళిద్దరినీ చూసి ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నట్టున్నాడు అనుకుంటూ దగ్గరికి రాగా అతన్ని గమనించి, ఉదయ్ సార్ మీరు ఇక్కడే ఉన్నారా అని అడిగింది టేబుల్ పై నుండి లేస్తూ. ఎవరా ఈ అమ్మాయి అన్నట్టుగా ఆది వైపు చూశాడు ఉదయ్. నేను ఐఐటి కాలేజ్లో మీ జూనియర్ని సార్, కృతి అని నవ్వుతూ హ్యాండ్ ముందుకు చాచగా, hi Kriti, nice to meet you అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు ఉదయ్. మీరిక్కడ దగ్గరలోనే ఉంటారా, ఎప్పుడు కనిపించలేదు కృతి అడుగుతుంటే, హా దగ్గరలోనే అని తాము ఉండే కాలనీ అండ్ అపార్ట్మెంట్ నేమ్ చెప్పడంతో, రియల్లీ మేము మీకు దగ్గరలోనే ఉంటున్నాం సార్, జస్ట్ 2 అపార్ట్మెంట్స్ పక్కన, రీసెంట్గానే షిఫ్ట్ అయ్యాం అని కృతి ఉదయ్తో మాట్లాడుతుంటే తనకేం పట్టనట్టు పక్కన చిన్నపిల్లలు ఆడుతుంటే చూస్తున్నాడు ఆది. మీరు ఇక్కడ జాబ్ చేస్తున్నారా సార్? లేదు కృతి, ఆది కోసమే ఇక్కడ ఉంటున్నాం. ఆది సార్ కోసమా అంటూ ఆడుతున్న పిల్లల వైపు చూస్తున్న ఆది వైపు చూసి, సార్, ఆది సార్కి ఏమైంది, ఎందుకలా ఉన్నారు అని అడిగింది మెల్లిగా. ఉదయ్ మౌనం వహించేసరికి, సారీ సార్, మీ పర్సనల్ విషయాలు అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అంది కృతి. అదేం లేదు కృతి, వాడికి బ్రెయిన్ ట్యూమర్, దానివల్లే అలా అయ్యాడు అనగానే ఒకసారిగా షాక్ అయింది కృతి. బ్రెయిన్ ట్యూమరా? బాధగా ఆది వైపు చూస్తుంటే, ఇప్పుడు ప్రమాదమేం లేదు, ఆ డిసీజ్ నుండి బయటపడి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు, కొన్ని నెలల్లో పాత ఆదిలా అవుతాడు. ఉదయ్ మాటలకు thank God అని చిన్నగా నవ్వుతూ చూస్తుంటే, కృతి రా ఇంటికి వెళ్దాం అని చిన్ను చేయి పట్టి లాగాడు. వస్తున్నారా, ఒక్క నిమిషం అని చిన్నుకి చెప్పి bye sir, Aadi sir bye అనడంతో తల తిప్పి కృతి వైపు చూసి, బాయ్ కృతి, ఆ అబ్బాయి మీ అబ్బాయేనా, బాగున్నాడు అన్నాడు ఆది. ఆ మాటలకు కృతి ఏడుపు మొహం పెట్టి, సార్ నన్ను చూస్తే పెళ్ళయి అంత పెద్ద కొడుకున్నట్టు కనిపిస్తున్నానా? నాకింకా మ్యారేజ్ కాలేదు, వాడు మా అన్నయ్య కొడుకు అంది. ఓ అలాగా, అచ్చం నీలానే ఉన్నాడు కదా, అందుకే అలా అనుకున్నాను, నా పోలికలు వచ్చాయి అంతే, బాయ్ సార్, టేక్ కేర్ అని చిన్నగా స్మైల్ ఇచ్చి చిన్నును తీసుకుని వెళ్ళిపోయింది కృతి. రేయ్, ఆ అమ్మాయిని కావాలని అన్నావు కదా నువ్వు? ఆదిని తీక్షణంగా చూస్తూ అడిగాడు ఉదయ్. ఆరా, ఇందాక నన్ను అంకుల్ అనేసింది తను మొహం ఎలానో పెట్టి అంటున్న ఆదిని చూసి, నిన్ను అంకులందా అని నవ్వేశాడు ఉదయ్. అయితే నిన్ను అంకులందని ఆ అమ్మాయిని ఆంటీని చేసేసావా? నవ్వుతూ ఆది పక్కన కూర్చున్నాడు. ఆది చిన్నగా నవ్వుతూ, కానీ ఇన్నాళ్ల తర్వాత నేను ఇంతలా మారిపోయినా కూడా తను గుర్తుపట్టిందంటే I'm surprised అన్నాడు. తను మర్చిపోనంతగా నువ్వేం చేశావో మరి? ఉదయ్ అల్లరిగా నవ్వుతూ అంటుంటే, నీ మోహన్ రా అని తన తల మీద ఒక్కటిచ్చాడు ఆది. సరేలే వెళ్దామా, ఇంకా చీకటి పడుతుంది. చీకటి పడితే ఏంటి, మనకేమైనా భయమా? ఆ బందీఖానాలో నిద్ర కూడా సరిగ్గా పట్టట్లేదు, కాసేపు ఇక్కడే ఉందాం, ప్రశాంతంగా ఉంది అని ఉదయ్ భుజం మీద తలవాల్చాడు ఆది. ఉదయ్ చిరునవ్వుతో చూస్తూ ఆది తల మీద నిమురుతూ ఉంటే అలాగే నిద్రలోకి జారుకున్నాడు ఆది. కాసేపటికి నిద్రలో ఉన్న ఆదిని ఎత్తుకుని కార్లో పడుకోబెట్టి హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు ఉదయ్. మీనాక్షితో ఫోన్ మాట్లాడుతూ కిందకొస్తున్న ఆరు చూసుకోకుండా లాస్ట్ మెట్టు చివర అడుగు వేయడంతో స్లిప్ అవ్వగా అప్పుడే తన గదిలో నుండి వస్తున్న వైదేహి ఫాస్ట్గా వచ్చి తనని పట్టుకుంది. Thanks అత్తయ్య అంది టెన్షన్తో షివరవుతూ. వైదేహి తనని వదిలి, చూసుకుని నడవచ్చు కదా, కింద పడితే ఏంటి పరిస్థితి? నువ్వు ఒట్టి మనిషివి కాదు, ఆ విషయం గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండు అని కోపంగా చెప్పేసి కింద పడిన ఫోన్ తీసి ఆరు చేతిలో పెట్టి వెళ్ళి సోఫాలో కూర్చుంది. ఆమె వైపు చూసి చిన్నగా నవ్వుకొని హలో ఆరు హలో అని ఫోన్లో మీనాక్షి గొంతు వినపడి ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని, ఆ అమ్మ ఫోన్ కింద జారిపడింది అంది. ఫోన్తో పాటు నువ్వు పడబోయి మీ అత్తతో అక్షింతలు వేయించుకున్నావుగా, నాకు వినపడింది. వినేసావా? కొంచెం జాగ్రత్తగా ఉండవే.
మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జాగ్రత్త, ఊరికే అటు ఇటు తిరగకు. సరే మాతాజీ అంటూ లోపలికొస్తున్న అక్షయ్ని చూసి అన్నయ్య వస్తున్నాడు, మళ్ళీ కాల్ చేస్తాను బాయ్ అంది. సరే బాయ్, జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది మీనాక్షి. హాయ్రా అన్నయ్య అని నవ్వుతూ ఎదురెళ్ళింది ఆరు. బావా ఆఫీస్ నుండి వచ్చాడా అంటూ ఎదురుగా లోపల రగిలిపోతూ గుర్రుగా చూస్తున్న వైదేహిని చూసి నమస్తే అత్తా, ఎలా ఉన్నావు అని అడిగాడు తన ఎదురుగా కూర్చుంటూ. వైదేహి ఏం మాట్లాడకుండా మొహం పక్కకి తిప్పేసుకోగా, కాబోయే అల్లుడొస్తే మర్యాదలు చేయకుండా అలా మొహం తిప్పేసుకుంటావేంటత్తా, టూ బ్యాడ్ ఇది అన్నాడు. అన్నయ్య వాటర్ తీసుకో అని ఆరు వాటర్ బాటిల్ అందిస్తుంటే మన అత్తగారికి ఇవ్వు, లోపల బాగా కాలిపోతున్నట్టుంది, పొగలొస్తున్నాయి అని అక్షయ్ అంటుంటే చురుగ్గా అతని వైపు లుక్కిచ్చింది వైదేహి. ఆరు టెన్షన్గా చూస్తూ ఊరుకోరా ప్లీజ్ అంది. అక్షయ్ నవ్వుతూ వాటర్ తీసుకోగా అతన్ని కోపంగా చూస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది వైదేహి. తన గదిలో నుండి బయటకొచ్చిన వసుధ అక్షయ్ని చూసి నవ్వుతూ దగ్గరికొచ్చింది. అక్షయ్ బాగున్నావా? సూపర్ అత్తా, మీరు బాగున్నారా? కొంచెం మా అత్తకి మీలా నవ్వడం నేర్పించొచ్చు కదా, ఎప్పుడూ సీరియస్గా ఉంటుంది అంటుంటే నన్ను ఇన్వాల్వ్ చేయకు అక్షయ్ అని నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది వసుధ. ఈ తింగరదెక్కడా తనలో తానే అనుకుంటూ అక్షయ్ నిత్య కోసం వెతుకుతుంటే నిత్య తన గదిలో ఉంది అని ముసిముసిగా నవ్వుకుంటూ ఆరు వసుధ దగ్గరికి వెళ్ళగా మెల్లిగా లేచి నిత్య గది దగ్గరికి వెళ్ళిన అక్షయ్ డోర్ ఓపెన్ చేసేసరికి బెడ్పై కూర్చొని ఒడిలో బుక్ పెట్టుకుని కునికిపాట్లు పడుతూ కనిపించింది నిత్య. అక్షయ్ నవ్వుకుని లోపలికి వెళ్ళి డోర్ పెట్టేశాడు. నిత్య కళ్ళు తెరిచి తల గట్టిగా విదిలించి, అబ్బా బుక్స్ పట్టుకుంటేనే నిద్రొస్తుంది, ఈ ఎగ్జామ్స్ అయిపోయేలోపు నాకు పిచ్చి పట్టేలా ఉంది అని మూసుకుపోతున్న కళ్ళను బలవంతంగా తెరిచి చదవడానికి ప్రయత్నిస్తుంది. అక్షయ్ నవ్వుతూ చూసి తన దగ్గరకొచ్చి బూమ్ అనడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి అరవబోయిన నిత్య నోటిని చేత్తో మూసేసి అరవకే నేనే అన్నాడు అక్షయ్. నిత్య కోపంగా ఆమె నోటి మీదున్న అతని చేయి తీసి నీకు బుద్ధుందారా, ఎంత భయపడ్డాను తెలుసా అంటుంటే నిద్రమత్తు ఎగిరిపోయిందా అని నవ్వుతూ తన పక్కన కూర్చున్నాడు. ఇంకెక్కడ నిద్ర, ఎప్పుడో ఎగిరిపోయింది. ఎంతసేపు నువ్వు వచ్చి? ఇందాకే వచ్చాను, కానీ అంతగా నిద్రొస్తున్నప్పుడు కాసేపు పడుకుని లేచి చదవచ్చు కదా, ఎందుకంత కష్టపడుతున్నావు? మళ్ళీ లేవడమా? ఛాన్సే లేదు. ఇప్పుడు పడుకుంటే మళ్ళీ తెల్లారిదాకా లేవాలన్నా లేవలేను, అందుకే కదా ఈ బాధంతా. అవును, నువ్వు ఇక్కడికి రావడం మమ్మీ చూసిందా? చూస్తే ఏంటి భయమా అంటూ బెడ్పై పడుకున్నాడు. ఇప్పుడిప్పుడే నాతో నార్మల్గా మాట్లాడుతుందిరా, నిన్ను నా రూమ్లో చూస్తే ఇంకా అంతే సంగతులు, పద బయటికి వెళ్దాం అని నిత్య బెడ్ దిగబోతుంటే తన చేయి పట్టి మీదకి లాక్కుని కదలకుండా ఆమె నడుం చుట్టూ చేతులు బిగించాడు. ప్లీజ్ రా వదులు నిత్య గింజుకుంటుంటే మీ మామ్ నా మీద ఫైర్ అవుతూ తన రూమ్లోకి వెళ్ళింది, ఇప్పట్లో బయటికి రాదు. ఒకవేళ వచ్చినా భయం ఎందుకే, నేను నీకు కాబోయే మొగుణ్ణి, నీ గదిలోకొచ్చే రైట్ నాకుంది. నిత్య మోహంపై వేలాడుతున్న జుట్టుని చెవి వెనక్కి నెడుతూ అంటుంటే బ్లష్ అవుతూ చూస్తూ, ఈ అల్లరి ఆపేస్తే మనం బయటికి వెళ్దాం, నా మైండ్ కొంచెం రిలాక్సింగ్గా అవుతుంది, అప్పుడు హాయిగా చదువుకోవచ్చు అంది. అలాగా, అయితే ఒక కిస్ పెట్టు అని అక్షయ్ చెంప చూపించగా కిస్ చేసి పద వెళ్దాం అంది. అలాగే రాక్షసి. అక్షయ్ నవ్వుతూ తనని వదిలి రెడీ అవ్వు, బయట వెయిట్ చేస్తా అని బెడ్ దిగి బయటికి వెళ్ళేసరికి అభి మహేంద్ర వాళ్ళు లోపలికొస్తూ కనిపించడంతో వాళ్ళని పలకరించి మాట్లాడుతూ కూర్చున్నాడు. కాసేపటికి అభి మహేంద్ర వాళ్ళు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోగా వసుధ అందించిన కాఫీ తాగేసి నిత్యని తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు అక్షయ్. ఎక్కడికి వెళ్దామే అడిగాడు బైక్ మిర్రర్లో నుండి నిత్యని చూస్తూ. కాసేపు తిరిగేసి ఐస్ క్రీమ్ తినేసి వెళ్ళిపోదాం అంది. అలాగే అని అక్షయ్ రయ్యిన బైక్ పోనిస్తుంటే అతన్ని గట్టిగా హత్తుకుని కూర్చుంది నిత్య. ఆఫీస్ వర్క్ త్వరగా ఫినిష్ చేసి షాపింగ్కి వెళ్లారు వర్ష వాళ్ళు. కొన్ని లెహంగా చోలీ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసి విశ్వకు చూపిస్తూ, బావా ఇందులో నీకు ఏది నచ్చింది అని అడిగింది. విశ్వ అవన్నీ చూసి అన్నిట్లోనూ క్లాసీగా గ్రాండ్గా ఉన్న peach colour designer lehenga select చేసి, ఇది చాలా బాగుంది వర్ష, ఒకసారి ట్రయల్ చేయి అన్నాడు. అలాగే బావా అని ఆ లెహంగా చోలి తీసుకుని వర్ష వేసుకుని రాగా విశ్వ స్టన్ అయిపోయి కనురెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులకు సిగ్గుపడుతూ, బావా ఎలా ఉంది అని అడిగింది మెల్లగా. విశ్వ తేరుకొని, అమేజింగ్ వర్ష, పర్ఫెక్ట్గా సూట్ అయింది, నీకోసమే డిజైన్ చేసినట్టుంది, అఫ్కోర్స్ ఏ డ్రెస్లో అయినా నువ్వు సూపర్గా ఉంటావు అని విశ్వ అడ్మైరింగ్గా చూస్తూ అంటుంటే బ్లష్ అవుతూ thank you బావా అంది. ఆ లెహంగా చోళీ తీసుకుని విశ్వ కోసం దానికి మ్యాచింగ్ పీచ్ కలర్ సూట్ తీసుకున్నారు. వర్ష డ్రెస్కి మ్యాచ్ అయ్యేలా diamond necklace set and bangles తీసుకుని డిన్నర్ చేసేసి కార్లో ఇంటికి స్టార్ట్ అయ్యారు. కార్ ఎక్కగానే అలసటకు నిద్రలోకి జారుకున్న వర్షను చూసి చిన్నగా నవ్వుకుని మెల్లగా డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరుకున్నాడు విశ్వ. డోర్ తీసి షాపింగ్ బ్యాగ్స్ అన్నీ లోపల పెట్టేసి గాఢ నిద్రలో ఉన్న వర్షని ఎత్తుకుని ఆమె గదిలో పడుకోబెట్టాడు. ముద్దుగా ఉన్న ఆమె వదనాన్ని కాసేపు చూసి, నిన్నెంతసేపు చూసినా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది వర్ష, ఏంటో ఈ మాయ అనుకుంటూ ఆమె నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టుకుని బెడ్షీట్ కప్పి అతని గదిలోకి వెళ్ళిపోయాడు విశ్వ. ఆ తరువాత ఏం జరగబోతుంది? వర్ష విశ్వల పెళ్ళి ఎలా జరగబోతుంది? ఆరు అభిల లైఫ్లో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వైదేహిలో మార్పు వస్తుందా? కృతి పరిచయం ఆది జీవితాన్ని ఎలాంటి మలుపు తిప్పబోతుంది? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.